Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ మెంతికూర ఎగ్ ఫ్రై అండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మెంతికూరతో ఇలా ఎగ్ ఫ్రై చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీ రోటీ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఒక నాలుగు కట్టల మెంతికూరను తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి, శుభ్రం చేసుకొని. ఈ విధంగా ఒక మూడు ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం మెంతికూరని కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు పావుల దాకా ఆయిల్ పోసుకోవాలండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిలను కట్ చేసుకొని వేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కొద్దిగంత మగ్గనివ్వాలండి. ఇలా ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. కొద్దిగంత మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఇలా పచ్చి స్మెల్ పోయే వరకు కలుపుకోవాలండి. ఇంకోవైపు మనం మెంతి కూరను తీసుకొని మనం కర్రీలో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం మూత పెట్టేసుకొని ఏం కలపకుండా అలాగే ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. మనకి ఇలా రెడీ అయింది. మూత తెరిచి చూడంగానే ఇలా రెడీ అయిన కర్రీని మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ విధంగా ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మనకి ఇలా మెంతికూర ఎగ్గు ఎగ్గు కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలండి. అలాగే మూడు ఎగ్స్ను వేసుకోవాలండి. నేనైతే మూడు ఎగ్స్ వేస్తున్నాను. మీరు పెంచుకోవాలనుకుంటే ఆనియన్స్, మెంతికూర, ఎగ్స్ పెంచుకోవచ్చండి. నేను చేసే ప్రాసెస్లో ఒక ఫోర్ మెంబర్స్ తినొచ్చండి. ఇలా మనం గుడ్లను వేసుకొని అప్పుడే కలపొద్దండి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కలుపుకోవాలండి. మళ్ళీ మూత తెరిచి ఇలా కలుపుకున్న తర్వాత మనకి చిన్న చిన్న పీసెస్గా అవుతుందండి కర్రీ. ఇలా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనం చేసుకున్న కర్రీలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి కర్రీని.
మనం స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకో one tablespoon garam masala powder వేసుకొని, అలాగే కొద్దిగంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మెంతికూర ఎగ్ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి మనం మీడియం ఫ్లేమ్లోనే. మనకి ఇలా రెడీ అయిపోయిందండి మెంతికూర ఎగ్ ఫ్రై. ఇలా ట్రై చేయండి మీరు కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్.